అహల్య యామిని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఈ సమస్యకు కారణం నేను, అర్జున్ ప్రసాద్ గారు, ఎలాగైనా విడిపించండి అని చెప్పి యామిని కాళ్ళ మీద పడుతుంది. యామిని కోపంగా అహల్య వైపు చూస్తూ ఆపవే నీ నాటకాలు అని చెప్పి అంటూ ఉంటే, లెగవే అని చెప్పి అంటూ ఉంటే ఇక అహల్య లేచి నించుంటుంది. మా రెండు కుటుంబాలు బాగుండాలంటే సమస్య నీ దగ్గరే ఉంది అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక నేను ఏం చేయమన్నా చేస్తానండి అని చెప్పి అహల్య యామినితో చెబుతూ ఉంటుంది. ఎలాగైనా అర్జున్ ప్రసాద్ గారు బయటికి రావాలి అని చెప్పి అహల్య చెబుతూ ఉంటుంది. అయితే నువ్వు గౌతమ్కి కనపడనంత దూరంగా వెళ్ళిపోవాలి అని చెప్పి యామిని అహల్యకు చెబుతూ ఉంటుంది. అహల్య ఒకసారి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక నందు దగ్గర ఉన్న పాయిజన్ బాటిల్ని ఇలా ఇవ్వు నందు పాయిజన్ బాటిల్ అని చెప్పి యామిని అడుగుతూ ఉంటుంది. ఇక నందు దగ్గర ఉన్న పాయిజన్ బాటిల్ తీసుకుని, ఇదిగో ఈ పాయిజన్ బాటిల్ నువ్వు తీసుకుంటే గౌతమ్కి కలవలేనంత దూరం నువ్వు వెళ్ళిపోతావు అని చెప్పి చెబుతూ ఉంటుంది. నువ్వు అలా ఎవరికీ కనపడకుండా దూరంగా వెళ్ళిపోతేనే మా రెండు కుటుంబాలు కలిసి ఉంటాయి అని చెప్పి అహల్యకు యామిని చెబుతూ ఉంటుంది. మరి యామిని చెప్పినట్లు అహల్య పాయిజన్ తీసుకుంటుందా? మరి అసలు ఏం జరగబోతుందో రానున్న ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.